Hi friends, boat neck cutting అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను నడుము లూజ్ చూస్తున్నాను. ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర కానుంటే చూసుకోవాలి చూడండి. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ నుండి ఫుల్ బ్లౌజ్ అంతా ఇలా కొలుసుకోవాలి నీట్గా. చూస్తే నడుము లూజ్ అయితే ఎంత వచ్చేసింది. ఇక్కడ దారాల పట్టి కౌంట్ చేయకూడదు, దారాల పట్టిని వదిలేసి సైజ్ అయితే థర్టీ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి ముప్పై సైజు ఉన్న వాళ్ళ బ్లౌజ్. నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఉంది. ఇప్పుడైతే కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఇలాగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. నడుము లూజు ముప్పై ఉంది కదా, దీన్ని డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఎంత వస్తుంది? సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. మీకు ఇలా అర్థం కాదంటే టేప్తో చూపిస్తాను. ఇలాగా నడుము లూజు ముప్పై ఉంది కదా, దీన్ని దీనికి హాఫ్ ఫోల్డింగ్ చేయాలి. ఎంత వచ్చింది చూపిస్తాను. పదహైదు ఉంది కదా, ఈ పదహైదుని మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. మీకు అలాగ డివైడెడ్ బై చేసేకి రాకపోతే ఇలా చేసుకోండి, ఈజీగా అర్థమైపోతుంది. ఈ పదహైదుని ఫోల్డింగ్ చేస్తే ఎంత వచ్చేసింది? సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చేసింది చూడండి. సెవెన్కి రెండు గీతలు ఎగస్తా సెవెన్ పాయింట్ ఫైవ్. ఇలా చేసుకుంటే నీకు ఈ నడుము లూజ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇలాగ చేసేకి రాకపోతే మటుకు టేప్తో ఇలాగ చూసుకోండి మెజర్మెంటు, నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. మీకు టేప్తో కూడా అర్థం కాలేదనే వాళ్ళకి ఇలాగా బ్లౌజ్ హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఎలా చూపిస్తున్నానో సేమ్ అలాగా హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని ఇలాగ నడుము లూజ్ అయితే ఇలాగ డ్రాయింగ్ చేసుకోవాలి. మీకు ఇట్లా తిప్పేసి పెడతాను, కనపడుతుంది కదా. ఇక్కడికి కరెక్ట్ మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్స్ వదిలేసుకొని మార్కింగ్ చేసుకోవాలి చూడండి. నడుము లూజ్ అన్నది నడుము లూజు కరెక్ట్ వచ్చిందా లేదా చూపిస్తాను. సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది చూడండి. ఇప్పుడైతే మనం ఖర్చు కోసం ఎగస్ట్రా వన్ ఇంచ్ అయితే వదిలేసుకున్నాము. బ్యాక్ సైడ్ టక్స్ పడతాం కదా, టక్స్ కోసం వన్ ఇంచ్ వదిలేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే రెండున్నర పెడుతున్నాను చూడండి. ఎగస్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు పెట్టుకోవచ్చు, రెండున్నర పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే పొడవు చెక్ చేసుకున్నాము.
పొడవు అన్నది ఇలా చెక్ చేసుకోవాలి చూడండి. కరెక్ట్గా భుజాల కానుండి ఇలా చూసుకోవాలి. టక్స్ వరకు టేపు ఇలా పెట్టుకొని ఇదైతే పదమూడు ఉంది కదా, నేనైతే దీనికి వన్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను. పదమూడు ఇంటూ ప్లస్ వన్ పద్నాలుగు అవుతుంది కదా. బోట్ నెక్ బ్లౌజెస్కి పొడవు అన్నది ఎక్కువగానే ఉండాలి, అలాగైతేనే బోట్ నెక్ బ్లౌజ్ అన్నది నీట్గా ఉంటుంది. డీప్ ఎక్కువగా వస్తుంది, లెంత్ అన్నది ఎక్కువగానే ఉండాలి. నేనైతే పద్నాలుగు ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రానే పెడుతున్నాను. అంతా పద్నాలుగున్నర ఉంది. పద్నాలుగున్నర పెట్టుకొని ఇలాగ డబ్బా షేప్ గీసుకోవాలి చూడండి. ఇక్కడ కూడా ఇలాగ స్కేల్తో ఇలాగ బాక్స్ టైప్ వేసుకోవాలి. టోటల్ లూజ్ అంతా ఎంత ఉందో అనేది చూపిస్తాను. నేను ఎంత పెట్టినానో ఖర్చుతో సహా పదకొండు ఉంది చూడండి, రెండు ఫోల్డింగ్స్ మీద. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు అన్నది రెండున్నర పెట్టినాను. నెక్ వెడల్పు అన్నది ఈ మెథడ్లో కనుక కట్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం బోట్ నెక్ బ్లౌజెస్కి ఎంత పెట్టుకోవాలి అని అంటుంటాం కదా, డౌట్ వస్తుంటుంది ఆల్మోస్ట్. చిన్న సైజు బ్లౌజ్కి ఎంత పెట్టుకోవాలి, పెద్ద సైజు బ్లౌజులకి ఎంత వెడల్పు పెట్టుకోవాలనేసి. మనం వచ్చేసి మెయిన్గా ఇలా పెట్టుకొని బ్లౌజు ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ మనం బ్యాక్ సైడ్ ఇలా చెక్ చేసుకోవాలి చూడండి, ఖర్చుతో సహా చూసుకోవాలి ఎంత వచ్చింది కరెక్ట్గా ఖర్చుతో సహా చూసుకుంటే. మీకు ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ఇలా తెలియదంటే బాడీ మెజర్మెంట్ తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. పద్నాలుగు ఉంది, ఇదైతే ఖర్చుతో ఖర్చుతో సహా చూసుకుంటే పద్నాలుగు ఉంది. ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ వాళ్ళది. ఈ పద్నాలుగుని రెండు ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగా. చిన్న సైజు బ్లౌజులకే కాదు, చిన్న సైజు బ్లౌజులకు కూడా ఇలా రావచ్చు. రెండు ఫోల్డింగ్ పద్నాలుగు వచ్చేసింది కదా, ఆఫ్ చేస్తే ఏడు ఉంది చూడండి. చిన్న సైజు బ్లౌజులు అవి, పెద్ద సైజు బ్లౌజులు అవి అనేది చెప్తాను. Twenty seven, twenty eight, twenty nine ఇలాగ నడుము సైజు చిన్నగా వచ్చిన వాళ్ళకి మటుకు వేరే వేరే మెథడ్ ఉంటుంది. పెద్ద సైజు బ్లౌజులు అంటే thirty, thirty one, thirty two ఇలాగ థర్టీ టూ, థర్టీ ఫోర్ అలాగ వచ్చే బ్లౌజెస్కి మటుకు ఇవన్నీ పెద్ద సైజు బ్లౌజులు.
చిన్న సైజు బ్లౌజులకు కూడా సేమ్ మెథడ్ యూజ్ చేయాలనేది ఏం లేదు. చిన్న సైజు బ్లౌజులకు కూడా వచ్చేసి షోల్డర్ వెడల్పు అనేది ఏడు ఉండొచ్చు, ఆరున్నర ఉండొచ్చు. ఇప్పుడైతే నేను కట్ చేసేది పెద్ద సైజు బ్లౌజ్ కదా, ఇది వచ్చేసి ఏడు ఉంది. ఇది వచ్చేసి థర్టీ సైజ్ బ్లౌజ్ చూడండి. ఇది పద్నాలుగు ఉంది కదా, పద్నాలుగుని మైనస్ చేస్తే ఎంత వస్తుంది, సెవెన్ వస్తుంది. Thirty size blouse. Chalk piece కదా, క్లియర్గా కనపడట్లేదు. Thirty size blouse. అదే కనుక థర్టీ టూ సైజ్ వాళ్ళకి అయితే ఎంత పెట్టుకోవాలని కూడా చెప్తాను. థర్టీ టూ సైజ్ వాళ్ళదైతే పదహైదు కానీ పదహా పదహారు ఉంటుందేమో. అంటే మనం బాడీ మెజర్మెంట్ తీసుకుంటే మటుకు కరెక్ట్ వస్తుంది. లేదు మీకు బాడీ మెజర్మెంట్ లేదనిపిస్తే బ్లౌజే చెక్ చేసుకోండి ఒకతోరి. ఇలాగ పదహారుని మైనస్ చేస్తే ఎంత వస్తుంది, ఎనిమిది వస్తుంది చూడండి. చిన్న సైజు బ్లౌజ్కి అయితే ఇలా పెట్టుకోవాలి, పెద్ద సైజు బ్లౌజ్కి అయితే ఇలాగా ఎనిమిది కూడా వస్తుంది. థర్టీ థర్టీ టూ సైజ్ వాళ్ళకి ఇదే రావచ్చు, థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి ఇదే రావచ్చు. ఎందుకంటే బాడీ మెజర్మెంట్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ అన్నది నేను షోల్డర్స్కి మూడు ఇంచులు వదిలేసినాను. మీ దగ్గర బాడీ మెజర్మెంట్ లేదు అనిపిస్తే బ్లౌజే కరెక్ట్గా నేను ఇందాక ఎలా చూపించినానో సేమ్ అలాగా బ్లౌజ్ అలా పెట్టేసి చెక్ చేసుకోండి, కరెక్ట్ వచ్చేస్తుంది. నేను షోల్డర్స్కి మూడు ఇంచులు వదిలేసి ఎగస్ట్రా అది ఎంత ఉంటే అంత నెక్కుకు పెట్టేసినాను. ఇక్కడ అనేది నెక్కు నాలుగు ఇంచులు ఉంది చూడండి. బ్యాక్ సైడ్ నెక్కు డీప్ కింద నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా డీప్ అన్నది ఎంత ఉందనేది కూడా చూపి చూపిస్తాను. ఇంకా ఎగస్ట్రా ఎంత ఉంటే అంత మనం నెక్కు అన్నది పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి అంత టోటల్ కలిపితే సెవెన్ ఉంది చూడండి. మనం ఇక్కడ ఆ సంక ఆమ్ రౌండ్ దగ్గర ఎంత పెట్టాలని కూడా చెప్తాను. నెక్ సైడ్ ఎంత వచ్చి ఉంటుందో సేమ్ అంతే పెట్టుకోవాలి చూడండి. ఇక్కడ ఏడు పెడుతున్నాను.
సెవెన్ పెట్టుకొని ఇలాగ బాక్స్ టైప్ గీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మనం ఒకతూరు చెక్ చేసుకోవచ్చు. మెజర్మెంట్ బ్లౌజ్ ఒకవేళ boat neck blouse neck boat neck blouse మెజర్మెంటే ఇచ్చింటే ఒకతూరి ఇలాగా చెక్ చేసుకోండి, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది బ్లౌజ్ అన్నది. ఇలాగా లేదు మనకి బోట్ నెక్ బ్లౌజ్ మెజర్మెంట్ అయితే ఇవ్వలేదు అనుకుంటే నేను ఇందాక చెప్పిన మెథడ్ అయితే యూజ్ చేయండి. నెక్కి మనం ఎంత తీసుకున్నాం వెడల్పు అన్నది సెవెన్ తీసుకున్నాం కదా, చంక ఆమ్ రౌండ్ కూడా సెవెన్ తీసుకోవాలి. ఈడ ఎక్కడైతే వన్ ఇంచుకి డౌన్ ఇచ్చింది డౌన్ ఇవ్వాలి చూడండి వన్ ఇంచుకి ఇలాగా. నేను చెప్పింది మీకు అర్థమయ్యి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడైతే మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి చూడండి. మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఇక్కడ వన్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడైతే స్కేల్తో స్ట్రైట్గా లైన్ వేసుకున్నాము. నెక్ డౌన్ వచ్చేసి మూడున్నర పెట్టినాను చూడండి. ఇక్కడైతే వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టినాను. మనం ఇక్కడ ఉక్స్ అన్న పెట్టుకోవచ్చు, లేదు మనకి అలాగే ఉండాలంటే అలాగే ఉంచుకోవచ్చు. మనం ఏ నెక్ డ్రాయింగ్ గీసుకుంటామో డిపెండ్ ఉంటుంది. ఇక్కడైతే ఒకటి పావు పెడుతున్నాను చూడండి, కొంచెం ముందుకు పెడతాను. ఒకటి పావు అయితే మనకి ఇలాగా రాదు అనే వాళ్ళు కరువు స్కేల్ అయితే యూజ్ చేయండి. మీ దగ్గర కరువు స్కేల్ లేదు అనేవాళ్ళు ఇలా మటుకు డ్రాయింగ్ వేసుకోండి. బోట్ నెక్ అయితే నీట్గా వస్తుంది. వేసుకునేటప్పుడు కొంచెం నిదానంగా కానీ నీట్గా వేసుకోండి బోట్ నెక్. ఇప్పుడైతే మనం చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందా అనేది కూడా చూపిస్తాను. చెస్ట్ లూజ్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చెస్ట్ లూజ్ అనేది ఇలా చూసుకోవాలి చూడండి. మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టేసి ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్ ఉందా లేదా అనేది. ఇక్కడ ఇలాగ చూసుకోవాలి చూడండి. స్టార్టింగ్లోనే నేను చేయి పెట్టినాను కదా, ఇలా చూసుకుంటే కరెక్ట్ వచ్చేసింది. ఎగస్ట్రా ఖర్చు అన్నది నాకు ఇంత ఉంది చూడండి. మీరు కూడా మెజర్మెంట్ బ్లౌజులకి ఇలా చెక్ చేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు అన్నది పెట్టుకోండి.
డ్రాయింగ్ అంతా వేసినాం కదా, ఇప్పుడైతే కటింగ్ చేసేద్దాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఒక్కరూ లైక్ చేయట్లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ఇలాగంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదైతే నేను కట్ చేసేది మా పాప బ్లౌజే. తనకు నచ్చిందంటే ఇదైతే స్టిచ్చింగ్ చేస్తాను, లేదంటే నేను వేరే బోట్ నెక్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకొకటి మా పాప అయితే స్కూల్కి వెళ్ళింది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత నెక్ అన్నది డ్రాయింగ్ తనకి నచ్చింది, ఇదే నెక్ పెట్టమ్మా అంటే నేను ఇదే మెజర్మెంట్ నెక్ అయితే పెడతాను. లెహంగా మోడల్ అయితే డిజైన్ చేస్తున్నాను, లెహంగా మోడల్ బ్లౌజు. ఇదైతే మీకోసం అన్నది నేను బోట్ నెక్ బ్లౌజు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా నెక్ కట్ చేసిన తర్వాత ఇలాగ నీట్గా రావాలి చూడండి. రౌండ్ అన్నది రాకుండా అట్లా ఇలాగ వెడల్పుగా రావాలి. నెక్ అన్నది మన చాయిస్, మనం పార్ట్ నెక్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనకు నచ్చిన నెక్ డ్రాయింగ్ గీసుకోవచ్చు, స్టార్ కానీ డైమండ్ షేప్ కానీ. నేనైతే ఇది కట్ చేస్తున్నాను కానీ మా పాపకు నచ్చితే మటుకు స్టిచ్చింగ్ వీడియో అన్నది పెడతాను, లేదంటే వేరే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చంక ఆమ్ రౌండ్ దగ్గర ఇలాగ డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. నెక్ దగ్గర నుండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలాగ డౌన్ ఇచ్చుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ అంతా ఇలాగ డ్రాయింగ్ చేసుకోవాలి నీట్గా. అంతా నీట్గా ఇలా డ్రాయింగ్ చేసిన తర్వాత నెక్ కూడా నేనైతే బ్యాక్ పార్ట్ నెక్ ఎంత పెట్టినానో సేమ్ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా అంతే పెడుతున్నాను చూడండి. టేప్తో చూపిస్తాను. మూడున్నర ఉంది చూడండి, కనపడట్లేదు కదా, కొంచెం ముందుకు మూవ్ చేస్తాను. ఇక్కడైతే వన్ ఇంచుకి డౌన్ డౌన్ ఇస్తున్నాను. ఇక్కడ నుండి ఇక్కడికి మనం ఫ్రంట్ సైడ్ ఎలా టక్స్ పెడతామో అలా చూసుకోవాలి చూడండి. ఇక్కడైతే లోత్ అన్నది ఒకటి పావు తీస్తున్నాను. షేప్ ఇస్తాం కదా మన ఫ్రంట్ సైడ్ అయితే షేప్ అన్నది ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి.
ఇదైతే సెవెన్ ఉంది చూడండి. వెడల్పు అన్నది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్స్కి కొంచెం వెడల్పు అన్నది తగ్గుతుంది కదా. ఇక్కడైతే వన్ ఇంచుకి ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఎగస్ట్రా ఎందుకు పెట్టుకోవాలని కూడా చెప్తాను. వన్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకొని ఖర్చు ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ చేస్తాం కదా, ఇక్కడ నుండి కనపడట్లేదు. నాలుగుకి మార్కింగ్ చేసుకున్నాను చూడండి. నాలుగుకి మార్కింగ్ చేసుకుని పొడవు కూడా నాలుగు పెట్టినాను. ఇలాగా మనం టక్స్కి ఎలా మార్కింగ్ చేస్తాం సేమ్ అలాగే వేసుకొని ఇలాగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇలాగ అంతా డ్రాయింగ్ చేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత నెక్ అయితే కట్ చేసేసుకున్నాము. ఇక్కడ మనం టక్స్కి ఎలా డ్రాయింగ్ చేసినామో అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వరకే ఎందుకు కట్ చేస్తున్నానంటే కుట్టేటప్పుడు మనకు కన్ఫ్యూజన్ కాకుండాట్లా నీట్గా ఉంటుంది, క్లారిటీగా. ఇంత కట్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ అన్నది ఒక కచ్చా పెట్టుకోవాలి చంక ఆమ్రౌండ్ దగ్గర. ఇలా పెట్టుకున్నామంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు అన్నది ఎందుకు పెట్టినానంటే ఇలాగా చూ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకతూరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ సెవెన్ ఉంది కదా నడుము లూజ్ వచ్చేసి, ఎగస్ట్రా ఖర్చు అన్నది ఇలా ఇంత వచ్చింది చూడండి. ఓపెన్ చేస్తే ఇలాగ నీట్గా వచ్చేసింది. మీకు కనుక ప్రిన్సెస్ కటింగ్ అర్థం కాకపోతే నేను ఇంకొక వీడియో అన్నది పోస్ట్ చేస్తాను. ఇక్కడ చంక డౌన్ ఇలా ఇచ్చుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ సైడ్కి సేమ్ ఎలాగ ఇచ్చేసినామో సేమ్ అలాగే ఇవ్వాలి. హ్యాండ్స్ కటింగ్ నేనైతే బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఓపెన్ వచ్చేసి అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి చూడండి. ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఇదైతే లూజ్ అయితే మనకు బుట్ట కుచ్చుళ్ళు ఎన్ని కావాలనేది మెజర్మెంట్ చూసుకోవాలి. నేనైతే బుట్ట హైట్ని చూసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఐదు పెట్టినాను చూడండి. ఇదే అయితే నాలుగున్నర ఉంది కదా, కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని హ్యాండిల్ పొడవు అన్నది నాలుగున్నర ఉంది. ఎగస్ట్రా ఖర్చు అన్నది పైన బుట్ట హైట్ కోసం అనేది ఒకటిన్నర పెంచుకోవాలి. ఇక్కడ అన్నది వెడల్పు వచ్చేసి ఐదు పెట్టినాను కదా. ఫిల్స్ ఎక్కువగా కావాలంటే ఐదు పెట్టుకోండి, లేదు మనకు అంత ఫిల్స్ అవసరం లేదంటే నాలుగున్నర నాలుగు పెట్టుకోండి సరిపోతుంది.
చిన్న సైజు బ్లౌజులు కానీ ఇలాగే, పెద్ద సైజు బ్లౌజులు కానీ ఇలాగే. ఇలా కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. పైన కూడా సేమ్ అలాగే లైన్ వేసుకోవాలి. ఇక్కడ నుండి మనం మామూలు మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో సేమ్ అలాగే రెండున్నరకి మార్కింగ్ వేసుకొని డౌన్ అన్నది ఇచ్చుకోవాలి కదా. ఇక్కడ నుండి టేప్తో మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మీకు అలా అర్థం కాదనుకుంటే పైన నుండి చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్కేల్తో స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇలా చూసుకున్నా సేమ్ వస్తుంది, అలా చూసుకున్నా సేమ్ వస్తుంది. ఇలా ఇలాగ లైన్ వేసిన తర్వాత నీట్గా కట్ చేసేసుకోవాలి హ్యాండ్స్ అన్నది. నేనైతే ఈ మెథడ్లో అయితే బుట్ట హ్యాండ్ అన్నది కట్ చేస్తాను చూడండి. ఈజీగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు సింపుల్గా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ అన్నది కచా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మనం బుట్ట ఎంత ఫిల్స్ అన్నది ఎంత వదిలేసుకున్నాం అనేది కచా పెట్టుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఒక కచా పెట్టుకోవాలి. బుట్ట హ్యాండ్స్ కూడా కటింగ్ అంతా క్లియర్గా అయిపోయింది కదా. హ్యాండ్స్ లూజ్ అన్నది నేనైతే అందాజు మీద వేస్తున్నాను మీకు చూపించడానికి. ఇలా వేసుకోవాలి చూడండి హ్యాండ్ లూజ్ కూడా. ఇప్పుడు అన్నది టూ లేయర్స్ మీద షేప్ అన్నది తీసుకోవాలి. బుట్ట హ్యాండ్స్ కూడా షేప్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలి చూడండి. బ్లౌజ్ అన్నది కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే ప్యాచెస్ వేస్తాం కదా మనం, బ్యాక్ సైడ్ ప్యాచెస్కి టూ ఇంచెస్ మీద ఇంత పొడవు మీద తీసుకోవాలి చూడండి. ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ ఇలాగా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్. ఇక్కడైతే నేనైతే బ్యాక్స్ బ్యాక్ హుక్స్ పెడదాం అనుకున్నాను కదా, బ్యాక్ హుక్స్కి హుక్స్ పట్టీకి కాజా పట్టీకి ఇలాగా పట్ ఇంత వెడల్పుతో పట్టి తీసుకోవాలి చూడండి. Bye friends.